యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయమును అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా మరణము నుండి జీవములోనికి వచ్చుట అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. రోమా పత్రిక 6వ అధ్యాయము 2వ వచనంలో, అట్లనరాదు, పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుము? పాపము విషయమై చనిపోయినటువంటి మనము, ఆ చనిపోయిన మనము ఇక మీదట దానిలో అనగా జీవములో ఎలాగూ జీవించదము? క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తీసం పొందితిమని మీరు ఎరుగరు. క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తీసం పొందారు. క్రీస్తు ప్రభువారు మరణించాడు, మనం కూడా మరణించాము. ఆయన ఎలాంటి మరణము మరణించాడో మనము కూడా ఆధ్యాత్మికంగా బాప్తీసం ద్వారా ఆయనతో మరణించాము. మరణించినటువంటి మనము జీవములోనికి వచ్చేసి ఉన్నాము. ఆయన మరణ సమాధి పునరుత్థానం ద్వారా దేవుడు లోకాన్ని, ప్రపంచం అందరికీ జీవము కలుగచేశాడు. మొదటి మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణం వచ్చింది. రెండో మనుషుడైనటువంటి క్రీస్తు ప్రభు ద్వారా మనకు జీవమును అనుగ్రహించి ఉన్నాడు. రోమాపత్రిక 7వ అధ్యాయం 4వ వచనం, కావున సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలము ఫలించునట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తును వేరొకని చేరుటకై మీరును ఆయన శరీరము ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతిరి. ధర్మశాస్త్ర విషయమై మనము మృతులమయ్యాం. ఎలా? మనము దేవుని కొరకు ఫలము ఫలించునట్లు మృతులలో నుండి లేపబడిన క్రీస్తును వేరొకని చేరుటకై, మనము క్రీస్తును చేరుటకు మనము ధర్మశాస్త్ర విషయంలో మనము మృతులమై ఉన్నామంటున్నాడు. దేవుడు ఆదాముకి ఒకే ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ఏంటంటే, నీవు ఈ పండు తినకూడదు, తినిన ఎడల నిశ్చయముగా చనిపోతావు. నోవాహు కాలంలో దేవుడు జలప్రలయం వస్తుంది కాబట్టి నోవాహుకి ఓడ కట్టుకోమని చెప్పాడు. ఆయన నామమును ప్రకటించమని చెప్పాడు. అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహాముకు దేవుడు ఇచ్చినటువంటిది ఏమనగా, నీవు నీ దేశమును ప్రజలను అందరినీ వదిలిపెట్టి రమ్మన్నాడు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత 840 ఆజ్ఞలు స్టార్ట్ అయినాయి. 10 ఆజ్ఞలు కూడా స్టార్ట్ అయినాయి. ఈ యొక్క 840 ఆజ్ఞలు ఇజ్రాయేలీలకు ఇవ్వబడింది. 840 ఆజ్ఞలతో కూడినటువంటి ఆ ధర్మశాస్త్రము అది ఒక మోయలేని కాడే. మనము ధర్మశాస్త్ర విషయమై మృతులమై క్రీస్తు విషయమై బ్రతికింపబడి ఉన్నాము. అలా అని ధర్మశాస్త్రము పాపమైనదా? అట్లనరాదు. ఎందుకనగా మనము దాని ప్రకారము జీవించలేక చనిపోయి ఉన్నాము. దానిని ఎవరు నెరవేర్చలేదు, క్రీస్తు ప్రభువారు ఒక్కడే నెరవేర్చాడు.
6వ వచనంలో, ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడతామో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రం నుండి విడుదల పొందుతుంది కనుక మనము అక్షరానుసారమైనటువంటి ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైనటువంటి నవీన స్థితి గలవారమై ఉన్నాము. నిర్బంధించబడినటువంటి వాళ్ళము మనము విడిపింపబడి ప్రాచీన స్వభావము వాళ్ళము కాకుండా ఆత్మ సంబంధమైన నవీన స్థితి గలవారమై ఉన్నాము అని చెబుతున్నాడు పౌలు గారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 14వ వచనంలో, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతం చేయుచున్నది, ఎలాగనగా అందరి కొరకు ఒకరు మృతి పొందిన గనుక అందరూ మృతి పొందిరనియు, జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుచున్నాము. ఆయన అందరి కొరకు మృతి పొంది ఉన్నాడని నిశ్చయించుకొనుచున్నాము. ఎవరి కొరకంట? క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతము చేయుచున్నది, ఎలాగనగా అందరి కొరకు ఒకరి మృతి పొందిన గనుక అందరూ మృతి పొందిరనియు. అందరి కొరకు ఒక ఆయన చనిపోయాడు, మరణించాడు క్రీస్తు ప్రభువారు. ఇప్పుడు భూలోకంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా క్రీస్తు ప్రభువారిని ఎరిగి మారు మనసు పొంది బాప్తీసం పొందితే అందరూ కూడా మృతి పొందుతారు. అది ఏం మృతి అంటే శరీర సంబంధమైనది కాదు. పాపం విషయంలో మృతి పొంది నీతి విషయంలో మనము జీవింపబడతాము. అందుకు గలతీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో పౌలు గారు అంటున్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడును నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారులందు విశ్వాసం వలన జీవించుతున్నాను. నన్ను ప్రేమించి, దేవుడు ప్రేమించాడు, లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషిని ప్రేమించాడు. ఎవరు నశించిపోట ఆయనకి ఇష్టం లేదు తండ్రికి, ఎందుకనగా మనము ఆయన బిడ్డలమై ఉన్నాము. అలాగే క్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించాడు. ప్రేమించి ఆయన తన్ను తాను మన కొరకు అప్పగించుకున్నాడు. ఎందుకంటే మనకు నూతన జీవము కలుగ చేయటానికి, మరణము నుంచి తప్పించటానికి, జీవంలోనికి తీసుకురావటానికి, మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి, ఆయన పరలోకంలో ఉన్నటువంటి తండ్రి ఎదుట మనలను నిలబెట్టుటకు, ఆయన స్వారూప్యము కలిగి జీవించటానికి ఇక మీదట మనము శరీర సంబంధమైనటువంటి వ్యక్తులుగా కాకుండా శరీరము విషయంలో మనము మృతి పొంది ఉన్నాము కాబట్టి ఇక ఆత్మ సంబంధంలో మనము జీవించాలి, క్రీస్తుతో కూడా జీవించాలి. పౌలు అంటున్నాడు, ఇక మీదట జీవించు అని నేను కాదు, నేను జీవించట్లేదు, క్రీస్తే నాయందు జీవించున్నాడు. ఎప్పుడు పాపం విషయంలో మనం మృతి పొంది నీతి విషయంలో క్రీస్తుతో కూడా జీవించబడినప్పుడు ఇక జీవించేది ఎవరంటే క్రీస్తు మనలో జీవించుచున్నాడు.
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 24 వచనంలో చూడండి. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత స్వస్థత పొంది. ఆయనే తన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఎందుకు? నీతి విషయమై జీవించున్నట్లు ఆయనే తన శరీరమందు మనము పాప విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు, మనం పాపం విషయంలో చనిపోయాం, నీతి విషయంలో జీవించున్నట్లు ఆయనే మ్రాను మీద మోసుకుని. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డాడు. సిలువ వేసేటప్పుడు ఆ సిలువను కూడా కొండ మీదకి ఆయనే మోసుకు వెళ్ళాడు. కొండ మీదకి మోసుకు వెళ్ళాడు. ఆయనే సిలువను మోసుకు వెళ్ళాడు. సిలువలో మేకులతో కొట్టబడ్డాడు. సిలువలో మరణించాడు. మరణము సిలువ ఆయన మరణాన్ని బంధించలేదు. తీసుకువెళ్ళారు, సమాధిలో పెట్టారు. సమాధి బంధించలేదు. పునరుత్థానుడై లేచాడు. మనల్ని బ్రతికించటానికి ఒకవేళ క్రీస్తు ప్రభువారు మృతులలో నుండి లేపబడకుంటే మనం ఇంకా పాపులముగా ఉందుము. మనల్ని నీతిమంతులుగా చేయుటకు ఆయన పాపము నుండి, అనగా ఆయన మృతులలో నుండి లేపబడెను. ఆయన పాప శరీరాకారముతో లోకానికి వచ్చెను. పాపములో జీవించుతున్నటువంటి మనలను రక్షించుటకు వచ్చి ఉన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 36 వచనంలో, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుని కానివాడు, విధేయత కానివాడు ఎవడు? కానివాడు జీవము చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. ఆయన కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతాడో ఆ విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము కలవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచని వాడు దేవుని యొక్క ఉగ్రత చూస్తాడు. అందుకు Bible చెబుతుంది, నిన్నును నీవు పంపిన నీ కుమారుని విశ్వాసం ఉంచుటే నిత్య జీవము. క్రీస్తు విరోధి ఎవరంటే తండ్రిని కుమారుని అంగీకరించినటువంటి వ్యక్తి క్రీస్తు విరోధి. క్రీస్తును వెంబడించే వ్యక్తి ఎవరంటే తండ్రిని కుమారుని అంగీకరించినటువంటి వ్యక్తి. ఇదే యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచాలి. క్రీస్తు ప్రభువారిని పరలోకములో ఉన్నటువంటి తండ్రి యందు కూడా విశ్వాసం ఉంచాలి. అప్పుడే నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణంలోని జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి? మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాం. జీవంలోనికి దాటి ఉన్నామని అతిశయించవద్దు. అంతవరకు నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి, అంతవరకు పోరాటాలి, అంతవరకు నమ్మకముగా జీవించాలి. పౌలు అంటాడు, నేను నా విశ్వాసమును కడముట్టించి తిని, నేను అంతవరకు మంచి పోరాటము పోరాడితేనే ఇక మీదట నా కొరకు నిత్య జీవము దాసబడి ఉన్నదని చెప్తుంది. మరణంలో నుంచి దేవుడు మనలను జీవంలోనికి తీశాడు.
పాప శరీరకారంలో ఉన్నటువంటి మనల్ని నీతిలోనికి తీసి జీవించినటువంటి మనము ఇక మీదట నీ కొరకు నీవు జీవించకూడదు. నీవు ఒకప్పుడు నీ కొరకు జీవించావు. ఎప్పుడు? రక్షింపబడక మునుపు, రక్షణ లేక మునుపు. రక్షింపబడిన తర్వాత నీవు ఎవరి కోసం జీవించాలంటే నీ కోసం కాదు, నీవు సిలువ వేయబడిన క్రీస్తు కోసం జీవించాలి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో పౌలు అంటారు, ఇక మీదట జీవించువాడు నేను కాదు, బ్రతుకుటైతే క్రీస్తు, చావైతే లాభం అంటాడు. అంటే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అంటున్నాం. మనం ఎవరి కోసం జీవించాలంటే క్రీస్తు కొరకు జీవించాలి, నిరీక్షణ కలిగి జీవించాలి. లోకంలో శరీరపు ఆశలు, శరీరపు కోరికలు వీటన్నిటిని విసర్జించి క్రీస్తు కొరకు జీవించాలి. మరణము నుండి నువ్వు జీవంలోనికి దాటి ఉన్నావని Bible గ్రంథం చెబుతుంది. అందరికీ వందనాలండి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.